మనుషులు చంపేస్తారా బేవర్సనా కొడకల్లారా? ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక చట్ట ప్రకారం వెళ్ళాలి. అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా, అశుద్ధం తింటున్నారా? ఎదవనారు ఎదవల్లారా? ఛీ, ఇంత దుర్మార్గం ఏంటి? ముగ్గురు కుటుంబాలను అనాథాలు చేసేసారు, ఒకరిని చంపేశారు, ఇంకొకరు ఇద్దరు కోమాలో ఉన్నారు. అసలు స్టోరీ ఏంటంటే ఈ న్యూస్ అస్సలు టీఆర్పీ రేటింగ్ రాదనుకున్నారా, లేకపోతే మీడియా వార్తలకి హైలైట్ అవ్వదనుకున్నారా? నాకు అర్థం కాదు. కానీ మెయిన్ మీడియా ఛానల్స్ ఇంటర్వ్యూ తీసుకుని కూడా ఈ రోజు కూడా టీవీలో వెయ్యకపోవడం ఎంత సిగ్గుమాలిన పని అంటే కనుక అర్థం కావట్లా. ఒక మనిషి బతికుండగానే ఫార్చునర్ కారు పీకి మీద పెట్టి చచ్చిపోయాడా లేదని చెప్పి మొగుడి పిల్లలు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మిగతా ఇద్దరిని కూడా చంపేయాలని చెప్పి ప్లాన్ చేసుకున్నారంటే ఎంత దుర్మార్గమైన సంఘటన జరిగింది. మెయిన్ స్టోరీకి వచ్చేస్తే కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి, ఈయన దగ్గర బలిజ వర్గానికి సంబంధించిన ముగ్గురు అన్నదమ్ములు తిరుమల శెట్టి, లక్ష్మీనాయుడు, భార్గవ్, పవన్, వీళ్ళ ముగ్గురు ట్రాక్టర్ డ్రైవర్ల కింద పనిచేస్తున్నారు. ఈ లక్ష్మీనాయుడికి ఒక భార్య ఉంది. ఈ భార్యకి ఈ హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. దీని మీద ముగ్గురు అన్నదమ్ములు వెళ్ళి గొడవ పడ్డారు, పోలీస్ స్టేషన్ కి వెళ్లారు, కాంప్రమైజ్ అయింది, అందరికీ కౌన్సిలింగ్ ఇచ్చారు, ఇంటికి పంపించేశారు. ఇది మనసులో పెట్టుకుని ఈ హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి వీళ్ళ ముగ్గురిని ఎలాగైనా చంపేయాలని చెప్పి వీళ్ళ ముగ్గురు పని ముగించుకుని బైక్ మీద వెళ్తుంటే భార్యని ఫార్చునర్ కారులో ఎక్కించుకుని మాటు వేసి చంపేయాలి అని చెప్పి ప్లాన్ వేసాడు. అమ్మ పెళ్ళమన్నా చెప్పొద్దా? ఒక ఆడది కటిక హృదయం ఎలా ఉందో నాకు అర్థం కావట్లా. పిల్లలు కూడా కారు ఎక్కించుకున్నప్పుడు తప్పండి అని చెప్పాలి కదా. వీళ్ళ ముగ్గురు పని ముగించుకుని బైక్ మీద వెళ్తుంటే ముగ్గురిని గుద్దేశాడు. ముగ్గురు చల్లా చెదురు కింద పడిపోయారు. పడిపోయిన తర్వాత ఎర్రంచెట్టి లక్ష్మీ నాయుడిని కారుతోటి చిందర వందరగా ఐదారు సార్లు వెనక్కెళ్ళి ముందుకెళ్లి వెనక్కెళ్ళి ముందుకెళ్లి టైర్లతో తొక్కిచ్చేసాడు. చివరి కొన ఊపిరితో ఉంటే ఫార్చునర్ టైర్ ని అతని పీకి మీద పెట్టి చచ్చిపోయాడా లేదా అని చెప్పి మొగుడి పిల్లలు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మిగతా ఇద్దరిని కూడా చంపేయాలని చెప్పి ఇంకొకటి కాళ్ళ మీద ఫార్చునర్ ఎక్కిచ్చి కాళ్ళు మొత్తం ఎరక్కొట్టేశారు. ఆయన కోమా స్టేజ్ లో వెళ్ళిపోయాడు. ఇంకొకరు కూడా చంపేయాలి అని అనుకుని వాళ్ళ నాన్నకి ఫోన్ చేశాడు. వీళ్ళ నాన్న అన్నం తింటున్నాడు, అసిద్ధం తింటున్నాడు, నాకు అర్థం కావట్లేదు, కానీ నాన్న ఒక్కరిని చంపేశాను, ఇంకో ఇద్దరు ఉన్నారు, కత్తులు పట్టుకురా అంటే ఈ దరిద్రం ఉండా కూడా కత్తులు పట్టుకుని వచ్చాడంట. ఎంత దరిద్రం అంటే నాకు అర్థం కావట్లా. ఈ లోపల ఆ చుట్టుపక్కల జనం గుమ్ము కూడేటప్పటికి మొగుడి పిల్లం తండ్రి ఎస్కేప్ అయిపోయారు. ఒక మనిషి ప్రాణం పోయింది కాబట్టి ఎఫ్ఐఆర్ చేసి అరెస్ట్ చేశారు. నిజంగా చెప్పాలంటే కనుక మనిషి ప్రాణం పోకుండా కొన ఊపిరితో ఉంటే డబ్బున్నవాడు ఎప్పుడు డబ్బున్నవాడే, రాజకీయ బలం ఉన్నవాడు ఎప్పుడు రాజకీయ బలం వాడే. కేసు కట్టరు, అరెస్టు చేయరు. చివరికి వీళ్ళనే ఈ హాస్పిటల్లో ఉన్న వాళ్ళ మీద కేసు కట్టినా కానీ ఆశ్చర్యపడక్కర్లా. ఎంత దుర్మార్గం అండి. ఇప్పుడు ఒక మనిషి చనిపోయాడు, ఒక భార్యని విధవరాలను చేశారు. వీళ్ళిద్దరూ దేనికైనా పనికొస్తారా అంటే కనుక ఇద్దరికి కాళ్ళు ఇరిగిపోయి కోమా స్టేజ్ లో ఉన్నాడు, బతుకుతాడో లేదో తెలియదు. వీళ్ళ బతికినా కానీ ఏంటి ఉపకారం? వీళ్ళని ఎవరు పోషిస్తారు? వీళ్ళ బ్రతుకులు ఎలాగెళ్తాయి? ఈ దరిద్రుడు బెయిల్ మీద బయటకు వచ్చేస్తాడు, దర్జాగా తిరిగేస్తాడు. వీడు చచ్చిపోయేటప్పటికి మరణ శిక్ష లేకపోతే యావజీవ కారాగార శిక్ష పడుద్ది. కానీ ఈ ముగ్గురు ఫ్యామిలీ ఏంటి పరిస్థితి? ఎంత దుర్మార్గం అండి. ఒక మనిషి చంపేస్తారా వీళ్ళు? నాకు అర్థం కావట్లే. ఈ మధ్య ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఒక వంద మందిని ఇంటి మీద పంపించేయడం, కొట్టేయడం, డబ్బు బంగారం దుబ్బేయడం. ఈ గుడిసెట్లా కొడుకులందరూ ఎలాగే తయారయ్యారు. ఇంటి మీద దాడులు చేయడం, ఏదన్నా అంటే కనుక మనుషుల మీద దాడి చేయడం. మీరు అమ్మకి అప్పకి పుట్టినోళ్ళు అయితే కనుక ఇలాంటి పనులు చేయరు. మీరు అమ్మకి అప్పకి పుట్టలేదు కాబట్టి ఇలాంటి పనులు చేస్తున్నారు. ఛీ, మీ బతుకు చాడా. ఏంటి దుర్మార్గం పనులు? నాకు అర్థం కావట్లా. మనుషులు చంపేస్తారా మీరు? ఎంత కసి ఉంటే చట్ట ప్రకారం వెళ్ళాలి కానీ మనుషులు చంపేస్తారా? బేవర్సనా కొడకల్లారా?